నవరాత్రి సందర్భంగా ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. మొన్న గతం రోజు మీరు అందరూ చూశారు, విజయవాడలోని వరద ప్రభావం వల్ల ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడ్డారో. అందులోని ఈ రాష్ట్ర ప్రభుత్వం, మీ ఎన్డీఏ ప్రభుత్వం చొరవతో ఎక్కడా కూడా ప్రాణ నష్టం కలగకుండా ప్రజలందరినీ కూడా ఆదుకోవడం జరిగింది. అలాగే అమ్మవారి ఆశీస్సులతో ఆ రోజుని ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా ప్రభుత్వం కూడా ప్రజల్ని ఆదుకోవడం జరిగింది. మేమందరినీ కూడా ఈ నవరాత్రుల సందర్భంగా ప్రజలందరినీ అందరికీ కూడా మేలు జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నవరాత్రి సందర్భంగా ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. మొన్న గతం రోజు మీరు అందరూ చూశారు, విజయవాడలోని వరద ప్రభావం వల్ల ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడ్డారో. అందులోని ఈ రాష్ట్ర ప్రభుత్వం, మీ ఎన్డీఏ ప్రభుత్వం చొరవతో ఎక్కడా కూడా ప్రాణ నష్టం కలగకుండా ప్రజలందరినీ కూడా ఆదుకోవడం జరిగింది. అలాగే అమ్మవారి ఆశీస్సులతో ఆ రోజుని ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా ప్రభుత్వం కూడా ప్రజల్ని ఆదుకోవడం జరిగింది. మేమందరినీ కూడా ఈ నవరాత్రుల సందర్భంగా ప్రజలందరినీ అందరికీ కూడా మేలు జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.